Telangana ప్రభుత్వం ఏపీ అమలు చేస్తున్న వాలంటీర్ల వ్యవస్థ అమలు దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణలోనూ వాలంటీర్ల వ్యవస్థ గురించి ఎన్నికల ముందే కాంగ్రెస్ మేనిఫెస్టో రూపకల్పన సమయంలో చర్చ జరిగింది. ప్రజలకు మేలు చేసే ఏ నిర్ణయమైనా అమలు చేయడానికి వెనుకాడమని నాడు కాంగ్రెస్ ముఖ్యులు స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం గ్రామ గ్రామాన ఇందిరమ్మ కమిటీల ఏర్పాటుకు నిర్ణయించింది. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రతి ఇంటికి తీసుకెళ్లడంతో పాటుగా అర్హులైన ప్రతి ఒక్కరికి పథకాలు అందేలా చూడాలనేది ప్రభుత్వం లక్ష్యంగా కనిపిస్తుంది. ఇందుకు వాలంటీర్ల వ్యవస్థ ఎంపిక చేయాలని భావిస్తుంది. ఆరు గ్యారంటీల అమలు కోసం గ్రామాల్లో ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయాలని పార్టీ కార్యవర్గ సమావేశంలో నిర్ణయించారు. ఈ గ్యారంటీల అమలుతో పాటుగా ప్రజలకు అవసరమైన సేవలు అందించేందుకు వాలంటీర్ల సేవలను సద్వినియోగం చేసుకోవాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. గ్రామ కమిటీల ద్వారా వాలంటీర్ల వ్యవస్థతో ప్రతి ఇంటికి పథకాలను అందేలా చూడాలనేది అసలు లక్ష్యంగా పార్టీ నేతలు చెబుతున్నారు. రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలు, నూట నలభై రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి. వీటి పరిధిలో సేవలు అందించేందుకు దాదాపుగా ఎనభై వేల మంది వాలంటీర్లు అవసరమవుతారని అంచనా వేస్తున్నారు. ఏపీలో వాలంటీర్లకు ప్రతి నెల ఐదు వేల గౌరవ వేతనం అందిస్తున్నారు. మరో ఏడు వందల యాభై రూపాయలు ప్రోత్సాహకంగా ఇస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో వాలంటీర్ల వ్యవస్థను అందుబాటులోకి తీసుకొస్తే వారికి చెల్లింపులు ఎలా ఉంటాయనేది ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సి ఉంది. పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటుగా ప్రభుత్వ నియామకాలను వీరి ద్వారా ప్రతి ఇంటికి చేరేలా చేయటంలో వీరి పాత్ర కీలకంగా ఉంటుందని చెబుతున్నారు. అయితే వాలంటీర్ల వ్యవస్థగానే ఈ విధానాన్ని కొనసాగిస్తారా లేక ఇందిరమ్మ కమిటీల పేరుతోనే అమలు చేస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది. అయితే వాలంటీర్ల తరహాలోనే తెలంగాణలోనూ సేవలను అందించే లక్ష్యంతో ప్రభుత్వం ఉన్నట్లు అధికార వర్గాల సమాచారం. దీనిపైన ఒకటి రెండు రోజుల్లోనే ప్రభుత్వం నుంచి స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది.